నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బాల వైజ్ఞానిక ప్రదర్శనలో సెలెక్ట్ అయిన విద్యార్థులు కామారెడ్డి ప్రయాణం. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనల కోసం వనపర్తి జిల్లా నుంచి ఎంపికైన విద్యార్థులు మంగళవారం కామారెడ్డి జిల్లాకు బయలుదేరారు. ఈ కార్యక్రమాన్ని అకాడమిక్ మానిటరింగ్ అధికారి మహానంది పర్యవేక్షించారు. కమ్యూనిటీ మొబిలైజేషన్ అధికారి ప్రతాప్ రెడ్డి సమన్వయం చేశారు. జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాసులు విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. విద్యార్థులు తయారు చేసిన ఇరవై ఎనిమిది సైన్స్ ప్రయోగాలు రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యాయి. ఈ ప్రయోగాలకు ఇరవై ఎనిమిది మంది గైడ్ టీచర్లు సహకారం అందించారు. విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి కామారెడ్డి జిల్లాకు ప్రయాణమయ్యారు. రాష్ట్ర స్థాయి పోటీల్లో వనపర్తి జిల్లా ప్రతిభ చాటాలని అధికారులు ఆకాంక్షించారు. ఈ అవకాశం విద్యార్థులకు ప్రోత్సాహకరమని తెలిపారు. విద్యార్థుల భద్రతకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. Reporting by S R seven T V News, Wanaparthy rural reporter Chand Pasha.
Sir, చెప్పండి, ఈ కార్యక్రమం దేని గురించి?
విద్యార్థుల లోపల ఉన్న సృజ సృజనాత్మకత, సైన్స్ టెంపర్ను పెంపొందించడం కొరకు శాస్త్రీయ దృక్పథాలను అలవాటు చేసి సమాజానికి ఆ, సైన్స్ ఉపయోగాలను మనము ఆ, సమాజానికి తెలియజేయడం వల్ల మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఏఐ టెక్నాలజీ కావచ్చు, ఇతర అంశాలతో పాటు మరింత పురోగతి సాధించి ఆ, సాధించడం కొరకు ఈ సైన్స్ ఫేర్లు దోహదపడతాయి. దీనికి అనుగుణంగా ఆ, మన జిల్లా నుంచి ఎంపికైన ఇరవై ఎనిమిది ప్రాజెక్టులలో ఆ, జాతీయ స్థాయికి ఎంపిక కావాలి, సౌత్ సౌత్ ఇండియా స్థాయి కూడా ఎంపిక కావాలని జిల్లా విద్యాశాఖ పక్షాన ఆ, మేమందరం గౌరవ డిఎస్ఓ గారిని, ఆ, గైడ్ టీచర్లను, విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఏమో ఒక రెండు నిమిషాలు.
మైక్ లేక మాట్లాడదా?
సార్, చెప్పండి, ఈ కార్యక్రమం దేని గురించి చేస్తున్నారు?
సార్, మన అందరికీ నమస్కారం. మన వనపర్తి జిల్లాలో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి విచ్చేసినటువంటి ఆదేశాలనుసారం నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మన ఎంజేపిటి చిట్యాల నందు జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. అందులో దాదాపుగా నాలుగు వందల యాభై ఎగ్జిబిట్స్ రావడం జరిగింది. అందులో నుంచి మొదటి బహుమతి పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులను, అదేవిధంగా గైడ్ టీచర్లను రేపు, ఎల్లుండి, అవలెల్లుండి, అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో ఈ నెల కామారెడ్డిలో జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి ఎగ్జిబిషన్ కి ఈ రోజు మన వనపర్తి జిల్లా నుంచి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా గైడ్ టీచర్లను అందరం కూడా బయలుదేరి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదైతే మొదటి బహుమతి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రదర్శనలు ఈ మూడు రోజులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ మూడు రోజుల ప్రదర్శన అనంతరము అక్కడ రాష్ట్ర స్థాయికి, ఆ, నేషనల్ స్థాయికి, సౌత్ ఇండియా స్థాయికి కూడా సెలెక్ట్ కాబడుతుంది. అట్టి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి విచ్చేస్తున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, గైడ్ టీచర్లకు అందరికి కూడా ఈ సందర్భంగా ఆల్ the best తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం సార్.
ఎంతమంది సెలెక్ట్ అయ్యారు సార్?
ఆ, ఇరవై ఆరు మ- ఇరవై ఎనిమిది మంది. ఒక మొత్తము ఏడు సబ్ థీమ్స్ ఉంటున్నాయి ఇక్కడ.
జూనియర్స్ నుంచి ఉంటారు, సీనియర్స్ నుంచి ఉంటారు, అవి పద్నాలుగు. అదేవిధంగా పన్నెండు ఏమో ఇన్స్పైర్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి. అదేవిధంగా టీచర్ ఎగ్జిబిట్ ఒకటి, సెమినార్ ఎగ్జిబిట్ ఒకటి, మొత్తం ఇరవై ఎనిమిది ఎగ్జిబిట్స్ మనం రాష్ట్ర స్థాయికి ఈరోజు తీసుకెళ్తున్నాము. మన గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారి ఆదేశాలనుసారము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, గైడ్ టీచర్లు కానీ చాలా క్రమశిక్షణతో విద్యార్థులను ఆల్రెడీ ఆల్రెడీ మొత్తము ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. వీటి ఇదే విధంగా అక్కడ కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రదర్శన కొనసాగించి నేషనల్ స్థాయికి కానీ సౌత్ ఇండియా స్థాయికి కానీ సెలెక్ట్ కావడానికి వీళ్లకు సార్ వాళ్ళు కూడా ఆల్ the best చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈరోజు బయలుదేరి సాయంత్రం వరకల్లా కామారెడ్డికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి తొమ్మిదో తారీఖు మూడు రోజులు కూడా మొత్తం కామారెడ్డిలోనే ప్రదర్శనలు అనేది జరుగుతున్నాయి సార్. Thank you.
Sir నమస్కారం. ఆ, నా పేరు Pratap Reddy, community mobilising officer, C M O, జిల్లా విద్యాశాఖ సెక్టోరియల్ ఆఫీసర్. ఆ, మన జిల్లా నుంచి సెలెక్ట్ అయిన ఈ ఇరవై ఎనిమిది ప్రాజెక్టులకు సంబంధించి ఆ, అద్భుతమైన సైన్స్ ఫేర్ సంబంధించి ప్రాజెక్టులను ఎంపిక చేయడం జరిగింది.
జిల్లా కలెక్టర్ గారి మరియు గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశానుసారం మరి జిల్లా విద్యాశాఖ తరపు నుండి రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ కొరకు మరి జిల్లా విద్యాశాఖలో పనిచేసినటువంటి డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మరియు ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ మరి రాష్ట్ర స్థాయి ప్రదర్శనకు వెళ్తున్నారు. పోయిన నెలలో మనం జిల్లా స్థాయిలో ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందులో ఎంపికైనటువంటి విద్యార్థులు ఈరోజు సౌత్ ఇండియా లెవెల్ పోటీ పడడం కొరకు, మరి జాతీయ స్థాయిలో పోటీ పడడం కొరకు వారి యొక్క ప్రదర్శనలను, వారి యొక్క ఆలోచనలను సైన్స్ రూపంలో, సైన్స్ ఎగ్జిబిట్ రూపంలో ఈ రోజు మరి కామారెడ్డిలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ లో పాల్గొని మరి మా విద్యాశాఖ తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు కూడా విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ ప- ప- కనబరిచి వారు సౌత్ ఇండియా స్థాయిలో ఎంపిక కావాలని, మరి అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా సైన్స్ ఎగ్జిబిషన్ కి ఎంపిక కావాలని మరి మనసా వాచ కోరుకుంటున్నాం. కావున విద్యార్థులు, ఉపాధ్యాయులు మన జిల్లా విద్యాశాఖ వనపర్తి జిల్లా పేరును రాష్ట్ర వ్యాప్తంగా ఆ, మారుమోగించాలని, మన జిల్లా యొక్క ప్రతిభను తెలియజేయాలని కోరుతూ ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుసు.